ప్రతి లేడీస్కి కిచెన్లో వంట చేస్తున్న దెబ్బకి దేవుడు గుర్తొస్తాడు. ఈ సమ్మర్లో అలా ఉంది పరిస్థితి. చాలా ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ అనమాట. మా పిల్లలు అయితే వెళ్ళిపోయారు తైకొండో క్లాస్కి. నేను వాళ్ళ కోసం ఈరోజు చికెన్ చేద్దాం అనుకున్నా, కానీ ఈరోజు అయితే చికెన్ వండడానికి అవ్వదని చెప్పేసి ఈ రోజు అయితే శ్రీరామనవమి, అందుకోసం మా బాబు కోసం అయితే పన్నీర్ కర్రీ తెచ్చేసాను అనమాట. వాడికైతే పన్నీర్ అయినా చికెన్ అయినా ఇవి ఏవైనా ఇష్టంగా, పాప అయితే ఏదైనా సరే తింటుంది. ఇంకా పన్నీర్ కూడా ఏమి ఇదేం కాదు, చాలా మంచిది. పన్నీర్లో చాలా రకాల ప్రోటీన్స్ ఉంటాయి. ఇలా ఎక్సర్సైజులు ఏవైనా చేసిన వాళ్ళు ఎక్కువగా పన్నీర్ని అయితే తీసుకుంటారు. అందులో మనకి రోగనిరోధక శక్తి పెంచేది అయితే ఉంటుంది. చాలా లోగా డైజెస్ట్ అనేది అవుతుంది. పన్నీర్ కూడా చాలా మంచిది. మన డైలీ రొటీన్లో హ్యాబిట్ చేసుకుంటే. ఇంకా ఓన్లీ వెజిటేరియన్ తినే వాళ్ళైతే పన్నీర్ని అయితే రెగ్యులర్గా తీసుకుంటే చాలా చాలా మంచిది. ఇకపోతే కర్రీ అయితే సగం వచ్చేసింది. ఇంకా ఒక సైడ్ అయితే పరాటే కోసం అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చపాతీ విత్ పన్నీర్ కర్రీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఇవి ఏవి కూడా నేను ఎవరి హెల్ప్ లేకుండా చపాతీలు అయితే చాలా ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని అయితే చేస్తాను. ఎవ్రీడే నైట్ మా ఇంట్లో ఎలాంటి మెనూయే ఉంటుంది, చపాతీ విత్ ఏదైనా కర్రీ.